హలో వ్యూయర్స్, నమస్తే. నేను మీ ఆంజనేయులు. మన దగ్గర ఆ, తెలుగులో ఉన్న వాళ్ళకి చూసుకున్నట్టయితే ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ ఆ, జరుగుతున్న ల్యాండ్ కుంభకోణాలు ఇవన్నీ కామన్గా జరుగుతుంటాయి. ఒకరి మీద ఒకరు దూషించుకుంటారు, మళ్ళీ వాళ్ళ మీద కేసులు అవుతాయి. అది ప్రభుత్వము ఇవాళ కబ్జా చేశారంటే మళ్ళీ అది ప్రభుత్వము కోర్టు పోయి ఇవన్నీ తిరిగేసి వచ్చి ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఇష్యూ చూసుకున్నట్టయితే అటు ఇటు పోయి చిలికి చిలికి గాలివాన ఇంత పెద్దగా అయింది, ఇంతకు పెద్ద కుంభకోణం జరిగిందని చెప్పేసి ఆ రీ సబ్ రిజిస్ట్రార్ ఎవరైతే ఉన్నారో తను తన సొంత రాష్ట్రానికి వెళ్ళిన తర్వాత నన్ను ఇలా చేశారు, ఇన్ని ఇన్ని ప్రాపర్టీస్ పైన నా- నాతో రిజిస్ట్రేషన్ చేయించారని చెప్పేసి ఒక లిస్ట్ బయటకు పెట్టి ప్రభుత్వానికి అప్పచెప్పడం జరిగింది, లేకపోతే తను రిలీజ్ చేయడం జరిగింది. చేసిన తర్వాత అదంతా బాగానే ఉంది, కానీ చేసిన వాడు బాగానే ఉన్నాడు, చేపించిన వాడు బాగానే ఉన్నాడు, వీళ్ళపైన కేసులు నడుస్తున్నాయి. అమ్మాయి rithu chowdary, ఆ అమ్మాయి artist, Sridevi drama company, Jabardasth, reality shows, serial, web series, సినిమాలు పనిచేస్తుండే అమ్మాయి. లవ్ మ్యారేజ్ చేసుకుంది. కొద్ది రోజులు రిలేషన్లో ఉన్నారు. ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ ఎన్ని రోజులు వాళ్ళు అమ్మాయి చెప్పేదాని ప్రకారం ఒక సిక్స్ మంత్స్ ఉన్నామని చెప్పింది. ఆ సిక్స్ మంత్స్ తర్వాత మళ్ళీ మేము డైవర్స్ తీసుకోవడానికి కోర్టుకు అప్రోచ్ అయినాము, ఇంకా అవ్వలేదు, వన్ ఇయర్ నుంచి కోర్టులో నడుస్తుంది అని చెప్పింది. పెళ్ళైన తర్వాత హనీమూన్ పోవచ్చు, గోవా పోవచ్చు, ఎక్కడైనా పోవచ్చు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు ఇష్టం అబ్బా, ఇద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఉన్నప్పుడు వాళ్ళు ఎక్కడికైనా పోతారు. పెళ్ళి చేసుకొని కొద్ది రోజులు ఎంజాయ్ చేస్తారు కదా ఎవరైనా సరే, నేనైనా మీరైనా థర్డ్ పర్సన్ ఇంకెవరైనా. కొత్తగా పెళ్ళి అయింది, కొన్ని కోరికలు ఉంటాయి, ఎంజాయ్ చేస్తారు. అలా వెళ్ళి ఉంటారు గోవాకి. ఈ అబ్బాయితో రీచ్తో రీ గోవాలో రేవ్ పార్టీ అంటే ప్రతి ఒక్కరు రేవ్ పార్టీలేనా? ఇంకా పెట్టే వాళ్ళన్నా కొద్దిగా ఆలోచించి ఆచితూచి పెట్టండి. ఎవరైనా పర్లే, ఆడపిల్ల ఆడపిల్ల అంటే కొంతమందికి ఆడపిల్ల అంటున్నాం ఏందని చెప్పేసి అనుకోవచ్చు, ఆడ మనిషి. ఆ అమ్మాయి పెళ్ళైనాక కొత్తలో టూ త్రీ మంత్స్లో అమ్మాయికి ఏం తెలియదంట, అదే ఈరోజు పొద్దున్న న్యూస్లో చెప్తుంది, నాకేం తెలియదండి, తను నేను బయట కట్టిటు వెళ్ళినప్పుడు ల్యాండ్స్ సెల్లింగ్ సెల్ దగ్గరలో ఉంది, నేను లేకున్నా సరే నువ్వు సిగ్నేచర్ పెడితే అది సెల్ అయిపోతుంది, ఆ పవర్ నువ్వు సిగ్నేచర్ పెట్టిరా అని చెప్తే సబ్ రిజిస్టర్కి వెళ్ళింది. ఒక దగ్గరకు రెండు దగ్గరకు వెళ్ళి సిగ్నేచర్ పెట్టేసి వచ్చింది. పవర్ పవర్ ఆఫ్ అటార్నీ ఈ అమ్మాయి పని చేయడం చెప్తే ఓ రెండు ల్యాండ్లు అనుకోండి, అమ్మాయి నేను ఒకటే అని చెప్తుంది. ఐదు వందల కోట్లు, వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు, నాలుగు వందల కోట్లు, ఏడు వందల కోట్లు, రకరకాలుగా విమర్శలు. అమ్మాయి ఏమంటుంది, నా జీవితంలో నాకు ఇప్పటిదాకా ఒక ప్రాపర్టీ లేదు, సబ్ రిజిస్టర్ ఆఫీస్కి నేను పోయి సంతకం పెట్టింది లేదండి, సంతకం పెట్టాలి నేను ఇప్పటిదాకా. వెళ్ళమంటే వెళ్తాను అన్నాడు. వీఐపీ ట్రీట్మెంట్ మహారాణిలాగా ట్రీట్ చేశారు, కాఫీ ఇచ్చారు, కూర్చోబెట్టారు, మేడం ఇక్కడ సిగ్నేచర్ పెట్టండి అంటే పెట్టాను నేను. నాకు అంతే తెలుసు, ఇలానే ఉంటుందేమో అని తెలుసు, నాకేం తెలుసు అన్నది. ఇప్పుడు కొత్తగా ఎవరికైనా ఎక్కడికైనా పోయినామంటే వాళ్ళకి ఇలానే జరుగుతుంది. అంటే వెనకాల నడిపించే శక్తి ఒకటి ఉందనుకోండి, ముందు ఏం చేస్తారని వీళ్ళకి తెలియదు. అంత అడవిడి హంగామా. ఈ అమ్మాయి కొద్దిగా సెలబ్ ఫెమిలియర్ ఫేస్ కాబట్టి నాకు ఇలానే ఇస్తారేమో అని చెప్పేసి అనుకుంది. ట్రీట్ అందరికి ఇలానే ఉంటుందేమో, సబ్ రిజిస్టర్లు ఇంత మంచిగా ఉంటుందేమో అని చెప్పేసి కాఫీ ఇచ్చి కూర్చోబెట్టి ఇవన్నీ. మామూలుగా మన గవర్నమెంట్ ఆఫీసులో పోతే ఇంత ట్రీట్మెంట్ ఎలా ఉండదు, ఎక్కడ ఉండదు. గవర్నమెంట్ ఆఫీసులో ఈరోజు చేయమంటే పని ఆరు నెలలకి చేస్తారు, ఆరు నెలలకి ఏమంది ఆరు సంవత్సరాలు అవుతుంది. ఏ గవర్నమెంట్ ఆఫీసులో ఇప్పుడు దాకా పని కాదు. నేను కూడా చాలా తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయినాయి నాకు. అలాంటిది డబ్బులు, ఆ హోదా సబ్ రిజిస్టర్ బయట పెట్టింది కదా, ఇవన్నీ నాతో బలవంతంగా చేయించారండి. దానిపైన చేసింది పవరు. ఈడీ కేసులు నడుస్తున్నాయి, ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. సిఐడి, ఈడీ, రకరకాల ప్రభుత్వాలు, గవర్నమెంట్ వ్యవస్థలు దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఆ కేసును సాల్వ్ చేసే ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు. పాపం మీ అమ్మాయికి రీతు చౌదరికి ఇప్పటిదాకా నాకు నా పేరు మీద ఒక ఇల్లు కానీ ఒక ల్యాండ్ కానీ ఏది లేదండి, నాకేం తెలుసు. పెట్టుమన్నందుకు పెళ్ళయింది కదా, పెట్టుమంటే తను ఏం చేస్తుండు, దొంగతనం చేస్తున్నా, మంచి చేస్తున్నా, మోసం చేస్తున్నా, రౌడీజం చేస్తున్నా, ల్యాండ్ మాఫియా చేస్తున్నా, ఇంకేదైనా చేస్తున్నా, ఏం తెలుస్తుంది అమ్మాయికి? పెట్టింది, పవర్ పెట్టింది, అంతేగా. దానికి రకరకాల రూమర్స్ అమ్మాయి పైన, ఏడు వందల కోట్లు, ఐదు వందల కోట్లు, ఇంకా డైవర్స్ అయిపోలేదు అమ్మాయిది, కోర్టులో నడుస్తుందంట కేసు. మళ్ళీ దాంతోపాటు బెంగళూరులో రేవ్ పార్టీ, సారీ గోవాలో రేవ్ పార్టీ. కానీ ఏదైనా సరే మనం కూడా మనుషులమే, మన ఇంట్లో కూడా ఆడవాళ్ళు ఉన్నారు, మనకు కూడా ఆడపిల్లలు ఉన్నారు. ఒకరొకరు ఎంచుకునే వృత్తిని బట్టి ఉంటుంది. నేను మీడియా వృత్తిని ఎంచుకున్నాను, నా ఇంట్లో నా భార్య ఇంకో వృత్తిని ఎంచుకోవచ్చు, నా తల్లి ఒకటి, నా చెల్లి ఒకటి, ఒక్కొక్కరు ఇష్టం. ఒకరు సాఫ్ట్వేర్ అవ్వచ్చు, ఒకరు ఆర్టిస్ట్ అవ్వచ్చు. అంత మాత్రాన ఆర్టిస్ట్ అనగానే రేవు పార్టీలకే పోతారా? ఆర్టిస్టులను ఇంత చిన్న చూపు ఎవరికైనా? మనం కూడా ఏదన్నా చేసేటప్పుడు, మాట్లాడేటప్పుడు ఎదుటి వాళ్ళని విమర్శిస్తున్నామా, కించపరుస్తున్నామా, ఎదుటి వాళ్ళని ఏమంటున్నాం అని చూసి ఆచి తూచి ఏదన్నా చెప్తే బాగుంటుంది. ఒక రూమర్ని, ఒక విషయాన్ని ఎదుటి మనిషి ఫేస్ పైన ఒక తప్పుడు క్యారెక్టర్ని రుద్దేసి జనాలకు తోసేస్తే సరిపోతుంది.
తెలిసి చేసినా తెలియక చేసినా తప్పు తప్పే. కానీ ఈ అమ్మాయికి అది అని చెప్పేసి మాత్రం తెలియదు. సరే పవర్ ఇచ్చారు, గవర్నమెంట్కి వెళ్ళిపోతుంది. అమ్మాయికి చెప్తుంది, ఈ అమ్మాయిని చేయలే కదా, వాళ్ళు వెళ్ళమంటే వాళ్ళ పేరు నుంచి ఈ పేరు మీదకి పర power of attorney, general power of attorney అంటారు, అది చేసారు అంతే. పాపం ఈ అమ్మాయికి ఏడు వందల కోట్ల ఆస్తి, ఐదు వందల కోట్ల ఆస్తి, రెండు ల్యాండ్లు ఉన్నాయంట, అది బయటపడింది. గవర్నమెంట్ తీసుకుంటుంది. ఏదైనా చూసుకుని ఉంటే కోర్టు గవర్నమెంట్ ప్రభుత్వాలు చూసుకుంటాయి అబ్బా. ఉన్న వాటికి మనము రుద్దేసి పెట్టేయడం ఎంతవరకు కరెక్ట్ అనేది మనం కూడా జనాలకు ఆలోచించాలి. చిన్న తప్పు పెద్ద తప్పు ప్రతి మనిషి తప్పు చేయకుండా ఎవరు ఉండరు. తెలిసి చేయొచ్చు, తెలియక చేయొచ్చు. తెలియక మనకు తెలియకుండా జరిగే తప్పులు కూడా కొన్ని ఉంటాయి. తెలియకుండా జరిగిన సర్దిద్దుకుంటారు, తెలిసి చేసిన సర్దిద్దుకుంటారు. ఈ అమ్మాయికి ఆ తప్పు అని తెలియదంట, తెలియదుగా జరిగింది. దానికి ప్రభుత్వాలు, రాష్ట్ర ప్రభుత్వాలు ఏవైతున్నాయో కోర్టుగానే అవి వాళ్ళ పరిగణలో ఉన్నాయి, వాళ్ళు చూసుకుంటారు. కానీ మనం ఎదుటి వాళ్ళ మీద విమర్శించేటప్పుడు ఆచితూచి చేయండి అని చెప్పేసి నా మనవి. Thank you.